ఒంగోలు నగరంలోని నాన్ వెజ్ ప్రేమికులను చికెన్ కబాబ్స్ పాయింట్స్ కట్టిపడేస్తున్నాయి. కొన్ని రెస్టారెంట్స్కి పరిమితమైన చికెన్ కబాబ్స్ను ఏవి చికెన్ కబాబ్ నిర్వాహకులు సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. గోరంట్ల కాంప్లెక్స్ వద్ద మొదటిసారి చికెన్ కబాబ్ పాయింట్ పెట్టారు. ప్రజల నుండి అనూహ్య స్పందన రావడంతో నగరంలో మరో నాలుగు చోట్ల చికెన్ కబాబ్ పాయింట్స్ పెట్టి మరీ మన్ననలు అందుకుంటున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు చికెన్ కబాబ్ వ్యాపారం అందుబాటులో ఉంటాయి. సాధారణ ప్రజలు కూడా కొనుగోలు చేసేలా ఇక్కడ ధర ఉండడం, అదే సమయంలో రుచికరంగా ఉండడం చికెన్ కబాబ్ పాయింట్స్ పై ప్రత్యేకత.
ఒంగోలుకు చెందిన షాకీర్, కరీముల్లా అన్నదమ్ములు. వారి పెద్దన్న ఇబ్రహీం నెల్లూరులో చికెన్ కబాబ్ పాయింట్ పెట్టారు. అక్కడ ప్రజల నుండి అనూహ్య స్పందన రావడంతో ఆయన సోదరులు నాలుగేళ్ల క్రితం ఒంగోలులో గోరంట్ల కాంప్లెక్స్ వద్ద ఏవీ చికెన్ కబాబ్ పేరుతో మొదటి పాయింట్ పెట్టారు. ఇక్కడ ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడంతో భాగ్యనగర్, అంజయ్య రోడ్, రంగారెడ్డి చెరువు వద్ద చికెన్ కబాబ్ పాయింట్స్ ఏర్పాటు చేశారు. చికెన్ కబాబ్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేసిన సాస్ కూడా వాటికి మరింత రుచి తెస్తుంది.
నా పేరు షాహుల. అదే ఫుడ్ మంచిగా ఉంటుందని వస్తాను.
ఆ! అంటే కబాబ్, చికెన్ కబాబ్.
చికెన్ కబాబ్
అంటే దీని గురించి మీకు తెలుసా?
తెలుసు.
ఎక్కడ తెలుసుకున్నారు?
అదే మనం చూస్తూ ఉంటాం కదా వచ్చే దారిలో.
అంటే ఇక్కడ ఒంగోలు ఎప్పుడు పెట్టారండి?
అదే చాలా ఇయర్స్ నుంచి ఉన్నట్టుంది, బాగానే ఉంటుంది.
ఆ! మీరెప్పటి నుంచి వస్తున్నారు?
నేను వీక్లీ వన్స్ వస్తూనే ఉంటాం.
వీక్లీ వన్స్ వస్తారా? ఆ! ఐటెమ్స్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉంటాయి అన్ని ఐటమ్స్ టోటల్.
బానే ఉంటున్నాయి.
చిప్స్ మిగతా ఎక్స్ట్రా
ఆ!
వింగ్స్ అవి కూడా
వింగ్స్.
హ్మ్. ఓకే. ఓకే. ఏం చేస్తుంటారు మీరు?
నేను service H P printers, laptops service center.
laptops చేస్తుంటారు. ఓకే. అమ్మ, మీరు వీక్లీ వన్స్ అన్నారు. ఎలా ఉండిద్ది మీకు ఇక్కడికొస్తే?
బావుండిద్ది.
అంటే మీరు మామూలు జనరల్‌గా ఏందంటే ఇంట్లో చేసేదే బాగా టేస్ట్‌గా ఉండిద్దని అంటారు. మరి మీకు టేస్ట్ మించి ఉంటదా ఇక్కడ?
ఇక్కడ ఎక్కువ స్పైసీ ఉంటది కాబట్టి మాకు బాగా నచ్చిద్ది.
స్పైసీ. హ్మ్. అంటే దీని టే టేస్ట్ మీకు ఏమేమి ఐటెమ్స్ బాగున్నాయమ్మా ఇక్కడ?
చికెన్ స్టిక్సు, వింగ్సు అవన్నీ బావుంటాయి.
ఆ!
ఎక్కువ మేము స్టిక్స్, వింగ్సే తీసుకుంటాం.
రెగ్యులర్‌గా తీసుకుంటారా?
హ్మ్.
అంటే బయట వాటికి వీటికి తేడా ఏందమ్మా?
ఆహ్, ఇక్కడ టేస్ట్ నచ్చిద్ది మాకు మెయిన్‌గా.
టేస్ట్ నచ్చి ఆ!
హ్మ్. టేస్ట్ బావుంటది.
బావుంటదా?
హ్మ్.
వీక్లీ వన్స్ వస్తుంటారా?
ఆ! వీక్లీ వన్స్ వస్తాం.
ఇది తినిన తర్వాత మళ్ళీ మీరు ఇంట్లో ఏమైనా ప్రయోగం చేస్తారా?
ఆ! చేస్తాం గానీ కుదరదు. <chuckles> అంతే.
కుదరదా? ఆ! వస్తుంటారా రెగ్యులర్‌గా?
ఆ!
అంటే ప్రైస్ ఎలా ఉందమ్మా?
రెగ్యులర్‌గా వస్తుంటాం. ప్రైజు బె బెస్ట్ ప్రైస్ కాబట్టి.
ఈ చికెన్ కబాబ్ పాయింట్స్ మీదుగా వెళ్లేవారు అటువైపు కన్నెత్తి చూడకుండా ఉండలేరు. అందుకు కారణం అక్కడి వాతావరణమే. ప్రత్యేకమైనటువంటి లైట్లు ఉండటం, అంతకంటే ముఖ్యంగా చికెన్ కబాబ్స్ తయారీ సమయంలో వచ్చే ప్రత్యేక ఫ్లేవర్స్ వాటి ప్రేమికులను కట్టిపడేస్తున్నాయి. నిప్పులు వచ్చే విధంగా ప్రత్యేక పాయి ఏర్పాటు చేసి దానిపై చికెన్ కబాబు కాలుస్తుంటే అటువైపుగా వెళ్లేవారు ఫిదా అవుతున్నారు. చికెన్ కబాబుకు సంబంధించి మసాలా మిక్స్ చేయటం బిజినెస్ సీక్రెట్ అని నిర్వాహకులు చెబుతుండగా, బీహార్, ఒరిస్సాకు చెందిన కుర్రాళ్లు కబాబ్స్ సిద్ధం చేస్తూ ప్రత్యేకంగా కనిపిస్తుండటం కూడా కస్టమర్లను ఆకట్టుకుంటుంది.
మాదైతే ఈ స్పెషల్ ఐటమ్ ఏంటంటే ఒంగోలులో స్టార్ట్ చేసింది మేమే. స్టార్టింగ్ రోడ్ సైడ్ ఏంటంటే మేమే అన్నిట్లో చాలా చా చీప్ రేట్స్లో అందరికీ అందేటట్టు పెడుతున్నాం ఐటమ్. మన దగ్గర ట్వంటీ ట్వంటీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ దాకా ఐటమ్స్ ఉన్నాయి. మంచి క్వాలిటీతో మెయింటైన్ చేస్తూ ఉంటాం. మసాలా గిసాలా మొత్తం మేమే తయారు చేసేది. టేస్ట్ అయితే మన దగ్గర మొత్తం చూస్తూనే ఉన్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మన దగ్గర ఐటమ్ వచ్చింది అన్నీ. మా ఒంగోలులో మొత్తం ఐదు షాపులు ఉన్నాయి మావి. నెల్లూరు బస్ స్టాండ్ ఒకటి, కర్నూలు రోడ్ ఒకటి, గోరండ మల్టీప్లెక్స్ ఒకటి, ఈ ఏరియాలో రెండు షాపులు ఉన్నాయి. అటువైపు కూడా ఏవి చికెన్ కబాబ్ మా షాప్ పేరు. అంటే మా బ్రదరు స్టార్టింగ్ నుంచి ఇదే ఐటమ్, వాళ్ళ తాతల దగ్గర నుంచి నెల్లూరులో షాపులు ఇవి ఏవి చికెన్ కబాబ్ వాళ్ళ దగ్గర నేను నేర్చుకొని ఇక్కడ పెట్టాను.
ఇక్కడ పెట్టారు.
స్టార్టింగ్ వచ్చి గోరంట్ల మల్టీప్లెక్స్, దాని తర్వాత ఇది ఇక్కడ రంగరాజు చెరువు ఇది మెయిన్, తర్వాత నెల్లూరు బస్ స్టాండ్ ఒకటి, ఇప్పుడు కర్నూలు రోడ్ ఒకటి, ఇదే ఏరియాలో అటువైపు ఏకేవికే కాలేజ్ ఆపోజిట్ ఇంకో షాప్ ఉంది మాది.
హ్మ్. ఏమేమి ఐటెమ్స్ ఉంటాయి?
మన దగ్గర బోన్లెస్ పకోడా ఉంది, వింగ్స్ ఉన్నాయి, వింగ్స్ కబాబ్ ఉంది, బోన్లెస్ రిమ్జిమ్ ఉంది, ఇంకా లివర్ కందనకాయ ఉంది, ఫుల్ జాయింట్ ఉంది, హాఫ్ జాయింట్ ఉంది, ఇంకా బోన్ కబాబ్ ఉంది, బోన్లెస్ కబాబ్ ఉంది, బోన్లెస్ స్టిక్స్ ఉన్నాయి ట్వంటీ రూపీస్. ఇంకా
చికెన్ కబాబ్ పాయింట్స్లో రకరకాల ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయి. Bone kebab, leg piece, spicy stick, wings, lollipop, liver కందన్, రిమ్జమ్, boneless pakodi ఇలా రకరకాల ఐటమ్స్ ఈ కబాబ్స్లో లభిస్తున్నాయి. వాటి ధర ఎంత ఉంటుందోనని అనుకుంటున్నారా? కనిష్టంగా ఇరవై రూపాయల నుండి గరిష్టంగా ఎనభై రూపాయల వరకు ఉండటం విశేషం.
అన్ని ఐటమ్స్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి సార్ మామూలుగా అయితే. మొత్తం టేస్ట్ ఉంటాయి. ఏంటంటే స్పెషల్ ఏంటంటే మన దగ్గర రొయ్యా స్టిక్ ఒకటి ఉంది, ప్రాన్స్, ఇంకా రిమ్జిమ్ అని ఫిఫ్టీ రూపీస్ అది అదొకటి. ఇంకా పన్నీర్ స్టిక్ ఉండేది మన దగ్గర, ఈ రోజు పెట్టలేదు. ఇంకా lemon stick, malai stick, green stick అవి కూడా ఉంటాయి, ట్వంటీ రూపీస్ అవి కూడా. అవి మొత్తం టేస్ట్ బాగానే ఉంటాయి.
అంటే మీరు రేట్ తక్కువ, రుచి ఎక్కువ అంటారు. నిజమేనా అది?
అదే సార్ మా కాన్సెప్ట్ అయితే ప్రతి ఒక్కరికి తీసుకునేటట్టు.
హ్మ్. అంటే హ్మ్.
ఇప్పుడు స్కూల్ పిల్లలు ట్వంటీ రూపీస్ తెచ్చినా వాళ్ళు చికెన్ తినొచ్చు.
హ్మ్.
ఇంకేడ ఉంటాయి చికెన్ ట్వంటీ రూపీస్ ఎవరు ఇయ్యరు కదా. మన దగ్గర పొగడ ఇక్కడ మొత్తం క్వాలిటీ క్వాంటిటీ ఎక్కువ, వన్ ఫిఫ్టీ గ్రామ్ సిక్స్టీ రూపీసే మన దగ్గర. ప్రతి ఒక్క రోజు ఏంటంటే రెండు సార్లు మారుస్తాం ఆయిల్, క్వాలిటీ ఉండేది మన దగ్గర. ఒకసారి మీరే చూడండి.
ఒక టీ తాగితే ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ఇరవై రూపాయలకు చికెన్ కబాబ్ వస్తుందా అని నిర్వాహకులు షాకీర్, కరీముల్లాను అడిగితే వచ్చి తిని చూడండి అని వారి నుంచి సమాధానం వస్తుంది. అతి తక్కువ ధరకు కబాబ్ అందిస్తున్నప్పటికీ వాటి నాణ్యత విషయంలో తాము రాజీ పడే ప్రసక్తే లేదని వారు ఘంటాపదంగా చెబుతున్నారు. నాణ్యత లేకుంటే ఒంగోలు నగరంలో ఇన్ని పాయింట్స్ పెట్టేవాళ్లం కాదు, కస్టమర్స్ నుంచి ఆదరణ వచ్చేది కాదని వారి నుంచి సమాధానం వస్తుంది.
వెరైటీ టైప్స్ అంటే ఇప్పుడు ప్రాన్స్ స్టిక్ ఉంది, అది కొద్దిగా లైట్గా ప్రతి ఒక్కళ్ళు తినొచ్చు, పిల్లలు పెద్దలు తినొచ్చు. ఇంకా బోన్లెస్ స్టిక్స్ ఉంది మన దగ్గర ట్వంటీ రూపీస్ అది కూడా.
ఇది ఏంటంటే రెండు కొద్దిగా స్పైసీ ఉంటాయి.
హ్మ్.
మన పిల్లలకి స్పైసీ కాకుండా అంటే మన దగ్గర గ్రీన్ స్టిక్ ఉండిద్ది, మలై స్టిక్ ఉండిద్ది, లెమన్ స్టిక్ ఉండిద్ది, పన్నీర్ స్టిక్ ఉండిద్ది. ఏంటంటే కొద్దిగా స్పైసీ ఉండవు, టేస్ట్ బాగుంటాయి. ఆర్డర్స్ అవి కూడా ఇస్తూ ఉంటాం మేము ఫంక్షన్లకి అయ్యి.
Function order.
Capsicum అయినా అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉండిద్ది, ఇంకా స్పెషల్ ఉండిద్ది. క్యాప్సికము, పైనాపిల్ అవి మొత్తం ఉంటాయి టేస్ట్ దానిలో.
అదే. ఇప్పుడు ఫంక్షన్స్‌కి కొత్తదనం కోరుకుంటున్నారు ఫుడ్ గూడా.
అదే
అంటే దానికి సంబంధించి మీరు అడ్వాన్స్‌గా ఉన్నట్టేనా?
మొత్తం ఉన్నట్టే టేస్ట్ అయితే ఒకసారి మీరు చూడండి, టేస్ట్ బాగుండిద్ది మన దగ్గర.
హ్మ్. బావుంది.
బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ దినేష్ తన భార్య ప్రసవం కోసం అత్తారిల్లైన ఒంగోలుకు తీసుకొచ్చాడు. గాంధీ పార్కు వచ్చి కబాబ్ పాయింట్ కలర్స్ తనను ఆకర్షించాయి. వెంటనే మేమిద్దరం ఆ పాయింట్స్కు వచ్చామని చెప్పాడు. బెంగళూరులో తాను ఎక్కువగా నాన్ వెజ్ ఆహారంగా తీసుకుంటానని, ఇక్కడ కబాబ్స్ చాలా బాగున్నాయని, మంచి హైజెనిక్గా ఉండి రీజనబుల్ ప్రైస్లో లభిస్తున్నాయని చెప్పాడు. తాను బెంగళూరు వెళ్లే వరకు ఇక్కడ చికెన్ కబాబ్ పాయింట్కు వస్తూనే ఉంటానని దినేష్ చెప్పాడు.
దినేష్ అండి, నేను బెంగళూరు నుంచి వచ్చాను. ఒంగోలుకి ఫస్ట్ టైం రావడము. బట్ ఇక్కడ నేను ఇక్కడ పార్క్ వచ్చాను, ఇక్కడ గాంధీ పార్క్ అని విజిట్ చేద్దామని ఫ్యామిలీతో వచ్చాను. బట్ ఇక్కడ చూస్తూ ఉంటే కలర్స్ అవంతా బాగా అట్రాక్ట్ చేసాయి అనమాట. నేను యాక్చువల్లీ నాన్ వెజ్ లవర్, బెంగళూరులో బాగా తింటాను. సో ప్రైజెస్ అంతా కూడా చెక్ చేశాను, it's very reasonable అనమాట. అంటే అక్కడ కాస్ట్ బెంగళూరుతో కాస్ట్ పోల్చుకుంటే ఇక్కడ ఒంగోలు కాస్ట్ ఆబ్వియస్లీ తక్కువ ఉంటుంది, బట్ it's still చాలా తక్కువ ఇక్కడ.
హ్మ్. నచ్చిందండి?
ప్రాన్స్ అండి, యాక్చువల్లీ ప్రాన్స్ బాగుంది.
ఆ! బావుందంటారా? చూడంగానే ఆకర్షించిందా?
నాకు సీ ఫుడ్ అంటే ఇష్టము, బట్ ఇక్కడ బీచ్ ఇది కొంచెం కోస్టల్ ఏరియా కదండి, ఒంగోలు నెల్లూరు ఇటు సైడ్ అంతా, సో దానివల్ల అది
అంటే ఈ నెక్స్ట్ కూడా మీరెళ్ళే
చూశాను. యాక్చువల్లీ టూ డేస్ బ్యాక్ చూశాను నేను ఇక ఇటు సైడ్ రావడము.
ఆ!
సో చూసినప్పుడు ఇక్కడికి రావాలి అనేసి మళ్ళీ నేను సెకండ్ టైం విజిట్ చేసి
మీరు రుచి చూసిన తర్వాత మళ్ళీ ఏమన్నా మళ్ళీ రిపీట్, రిపీట్ ఉంటుందంటారా?
ఆఫ్ కోర్స్ అండి బాగుండిందంటే కంపల్సరీ వస్తాం, ఇంకా బాగుంటుంది కాబట్టి వచ్చాను నేను చూసి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది.
వస్తారా?
ఇక్కడ చికెన్ కబాబ్ పాయింట్కు ఫస్ట్ టైం వచ్చాను. కబాబ్స్ తిన్న తర్వాత ఫిదా అయ్యానని ఒంగోలులో ఐదవ తరగతి చదువుతున్న నితీషా అనే విద్యార్థి చెప్పింది. హౌస్ మేడ్లా ఉంది, చాలా టేస్టీగా ఉంది, రోజూ రావాలనిపిస్తుంది, నా ఫ్రెండ్స్ను కూడా తీసుకొస్తానని ఆ విద్యార్థిని ఆనందంగా చెప్పింది.
నితీష, ఏం చదువుతున్నా?
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. నేను మాంటిసోరీలో
మాంటిసోరీ. ఇది
ఫస్ట్ టైం నేను వచ్చింది.
ఫస్ట్ టైమ్ వచ్చావా?
ఎస్,
ఇక్కడ అంటే ఇది చూడంగానే నీకెలా అనిపించిందమ్మా?
నాకు ఇక్కడ రోజు తినాలి అనిపిస్తుంది. నేను రోజు వచ్చి తింటాను అనిపిస్తుంది అంతే.
నీకు నచ్చిన ఐటెమ్స్ ఆ!
టేస్ట్ బాగుంది.
ఈ ఒక్క ఐటెమ్ తీసుకున్నారా? ఇంకోటేమైనా తీసుకుంటావా?
ఈ ఒక్క ఐటమే.
బావుందా? అంటే ఇంట్లో చేసిన దానికన్నా బావుందంటావా?
హోమ్ మేడ్ అయితే నేను okay, home made okay, but బయట నేను రోజు తినను అసలుకి.
హ్మ్.
అంటే వాళ్ళు ప్రిసీవ్ చేసి పెడతారు, అంటే ప్రిసీవ్ అంటే ఆయిల్ ఆయిల్ అంటే పెడతారు. ఇంట్లో అంటే ఫ్రెష్గా అలా.
అంటే నువ్వు దీని గురించి ముందే తెలుసుకున్నావా యూట్యూబ్‌లో?
కాదు నాకు.
చూసావా?
ఆ, ఇ- ఇది ఇప్పుడే ఫస్ట్ టైం చూసాను ఇది.
ఆ, మీ ఫ్రెండ్స్ ఏమైనా చెప్పారు నీకు?
బాగానే ఉంది.
సూపర్.
సూపర్.
సూపర్గా ఉంది. ఓకే.
కొత్త కూరగాయల మార్కెట్లో చిల్లర కొట్టుతో జీవనం సాగిస్తున్న కాళేశావలి వారానికి మూడు సార్లు చికెన్ కబాబ్ పాయింట్కు వస్తానని చెప్పాడు. ఇరవై రూపాయలకు మూడు ఇడ్లీ కూడా రావటం లేదు. అలాంటిది వంద రూపాయలు ఇస్తే ఇంట్లోని నలుగురు తృప్తిగా తింటున్నామని చెప్పాడు.
నేను వచ్చి కొత్త మార్కెట్లో చిల్లర కొట్టినది, చిల్లర కొట్లు నడుపుకుంటూ ఇట్లా ఏదో వారానికి రెండు సార్లు మూడు సార్లు వచ్చి చికెన్ ముక్కలు అదే తీసుకుని నేను మా మిస్సెస్ మా అమ్మాయి అంతా వస్తుంటాము. వచ్చి వంద కొనుక్కుంటాం. మనిషి రెండు ముక్కలు తినేది టేస్ట్ కొని వెళ్తాం. అది సార్ సంగతి.
ఎలా ఉంది సార్ టేస్ట్? ఎలా ఉంది?
టేస్ట్ న్యాయబద్ధంగానే ఉంది, వాతప్పుగా ఏమీ లేదు. అలా అని చెప్పని అంత కాస్ట్లీ ఐటమ్ కాదు కదా. ఇరవై రూపాయలు చికెన్ కబాబ్ ఉంది, తండూరి ఉంది, తీసుకున్నాం. కానీ ఏంటంటే దాని అంత మోపాలి కదా మనం. అది నూట యాభై ఉంది అనుకోండి, మనం మోపలేం కదా. మన బడ్జెట్ తగ్గట్టు మనం తీసుకోవడం న్యాయబద్ధం. అదొకటి. మనకి మహానుభావులు ఎవరో వంద ఇచ్చారనుకోండి, నువ్వు కాంకి ఇచ్చేవాళ్ళంటే పద్ధతి కాదు. వాళ్ళ వంద వాళ్ళు చేరిస్తే అప్పుడు మనం సచ్చినా కానీ మన పేరు నిలబడి ఉంటుంది. ఆ వంద ఇవ్వకుండా ఇస్తామని అన్నారు అనుకోండి, మనం సచ్చినా కానీ మన పేరు నిలబడదు కాదంటారా సార్? అది.
చికెన్ కబాబ్ పాయింట్లో ఐటమ్స్ చాలా బాగున్నాయి, రెసిపీగా టేస్టీగా ఉన్నాయి. మొదటిసారి ఒక్కడిని వచ్చాను, ఇప్పుడు ఫ్రెండ్స్ను తీసుకువచ్చానని ఒంగోలులో ఇంటర్ చదువుతున్న త్రినాథ్ చెప్పాడు.
దమ్ముని టేస్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేసాం, బాగానే ఉంది. ఇప్పుడు కూడా ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చాను.
మీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చావా?
మొన్న ఒకసారి నేను ఒక్కనే వచ్చాను, ఇప్పుడు ఐదుగురిని ఎక్స్ట్రా తీసుకొచ్చుకున్నాను. ఇక చికెన్ కబాబ్ బాగుండిద్ది, చికెన్ స్పైసీ చికెన్ బాగానే ఉండిద్ది, బోన్లెస్ చికెన్ కూడా ఉండిద్ది విడిగా. మళ్ళీ కొత్తగా ఫ్రాన్స్ అని ఏందో పెట్టాడు కొత్తగా, అవి కూడా బాగానే ఉంటాయి. రీజనబుల్ చాలా తక్కువే ఉండిద్ది ప్రైస్, ఫార్టీ ట్వంటీ రూపీస్లోనే ఉండిద్ది, ఎక్కువ ఉండదు. క్వాలిటీ బాగానే ఉండిద్ది, టేస్ట్లో కూడా బాగానే ఉండిద్ది. డిఫరెంట్ సైజ్ సాస్ అను ఇంకొన్ని చిల్లీ సాస్ అన్నీ టేస్ట్ చేసాం, అయిపోయింది, బాగుంది.